Dear students, welcome to Nag updates. Andhra Pradesh అదేవిధంగా తెలంగాణలో విద్యార్థులు వివిధ కోర్సుల్లో అడ్మిషన్ కొరకు ఎవరు లోకల్, అదేవిధంగా ఎవరు నాన్ లోకల్ అనే విషయం మీద కొద్దిగా కన్ఫ్యూజన్కి అయితే గురవుతున్నారు. దీని గురించి కొంతమంది విద్యార్థులు కోర్టుకు కూడా వెళ్ళారు. దానికి సంబంధించి కోర్టు తీర్పునైతే విడుదల చేసింది. విద్యార్థుల స్థానికత పైన హైకోర్టు కీలకమైన తీర్పు ఇచ్చింది. రాష్ట్రంలో ఇంటర్తో పాటు నాలుగేళ్లు చదివిన వారే స్థానికులు అని చెప్పేసి తేల్చి చెప్పింది. అంటే మనకు ఇంటర్ టూ ఇయర్స్, అదేవిధంగా నైన్త్, టెన్త్, అంటే నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే విద్యార్థులు చదివారో వాళ్ళే లోకల్ అవుతారు అని చెప్పేసి చెప్పింది. ముఖ్యంగా ఇది మనకు ఇంటర్ తర్వాత అడ్మిషన్ అయ్యే మనకు ఎప్సెట్ కానీ, ఎప్సెట్ ద్వారా, ఎంసెట్ ద్వారా ఇంజనీరింగ్, అదేవిధంగా మెడిసిన్ చేరబోయే విద్యార్థులకు ఇది మనకు అవసరమవుతుంది. మనకు లోకల్, నాన్ లోకల్ అనే అంశం మీద రాష్ట్రపతి ఉత్తర్వుల్లో స్పష్టంగా నిర్వచించారు అని చెప్పేసి హైకోర్టు చెప్పింది. ఆ ఉత్తర్వులకు అనుగుణంగా ఉంటేనే లోకల్ అభ్యర్థులని, లేదంటే నాన్ లోకల్గా పరిగణించాల్సి ఉంటుందని తెలిపింది. స్థానికత మీద విద్యార్థులు వేసిన పిటిషన్లను ధర్మాసనం కొట్టేసింది. సో ఇక నుంచి మనము గమనించాల్సిన అంశం ఏమంటే, నైన్త్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మీరు ఏపీలో చదివితే ఏపీలో లోకల్ అవుతారు, తెలంగాణలో చదివితే తెలంగాణలో లోకల్ అవుతారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.